నేనైతే రెడీ, చాలా కష్టపడి శారీ కట్టుకున్నా. అన్న వాళ్ళ కోసము పూలు కూడా రెడీ. అక్కడ చిన్నోడు కూడా ఉన్నాడు. ఇక అన్న నువ్వా? నువ్వు మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నావుగా. ఇక్కడ వచ్చేటప్పటికి స్టేజ్ మీద పవన్ కళ్యాణ్ గారి డ్యాన్స్. ఇంకా ఆయన గారి డ్యాన్స్ వచ్చిందంటే ఇంకా ఊరుకుంటారా? ఊరుకోరు కదా. రచ్చ రచ్చ చేసేసారండి స్టేజ్ మీదే. ఫుల్ వీడియో ఉంది, కావాలంటే చూడండి. మరి నా ప్రాణం కూడా ఊరుకుంటుందా? <laughs> నేను, అర్షిత, శ్రీదేవి గారు వాళ్ళ అమ్మాయి గారు కూడా వెళ్ళి ఎరగదీసాము. ఏంటది? డ్యాన్స్. మరి ఎలా వేసాము ఏంటనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కంటిన్యూషన్ చెప్పాను కదా, నిన్న చెల్లి వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళాము అని. అక్కడి నుంచి ఇంటికి వచ్చి రెడీ అయ్యి పార్వేట్కి వెళ్ళాలి అని కూడా చెప్పాను, గుర్తుందా మీకు? అబ్బా డింగ నేను ఫోన్ చేస్తున్నాడు వీడియో కాలు. ఇప్పుడే కదా వెళ్ళింది ఆఫీస్కి. ఉండు కన్నయ్య, నాన్నతో మాట్లాడొచ్చి నీకోసమే చేస్తుంటాడు, నా కోసం చేయట్లేదులే ఈ మధ్య. ఒక్క నిమిషం అండి. బుజ్జిగాడు ఏం చేస్తున్నాడు అంట అనగానే ఈ బుజ్జిగాడు కిలకిలకిల నవ్వాడు. ఏయ్యా రేంగారిపోతుంది ఏ దొంగ నా కొడక. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి పూలు, బంతి పూలు, ఫ్లవర్స్ ఇస్తారు కదా, అవి అన్నీ ఇలాగా విడదీస్తున్నాము. అన్న వాళ్ళు వస్తారు, రియాజ్ అన్నగారు, దామచర్ల జనార్దన్ రెడ్డి గారు వస్తారనమాట. సో వాళ్ళ కోసం ఇలాగా పువ్వులు రెడీ చేయడం అనేది జరిగింది. చిన్నోడు పార్టీ అనగానే డింగను వచ్చేస్తాడు. పవన్ కళ్యాణ్ గారు అంటే అంత అభిమానం అనమాట. యాక్చువల్లీ ఇంట్లో అందరికీ అంతే, కాకపోతే బయటపడరు. వీడేంటి అంటే నేను వస్తా నేను వస్తా, వాడు కనుక నేను పార్టీ ఆఫీస్కి కానీ లేకపోతే ఏదైనా ప్రోగ్రామ్స్కి వెళ్తున్నానని తెలిసింది అంటే నేను వస్తా నేను వస్తా అంటాడు. సరే ఇంక పిల్లోడు కదా, నాకు కూడా తోడుగా ఉంటాడని చెప్పేసి అలా తీసుకొని వస్తుంటానన్నమాట. పెద్దోడు కూడా ఉన్నాడు, కానీ పెద్దోడికి పెద్దగా వీడియోస్ అండ్ ఫొటోస్ పిచ్చి లేదు, కానీ చిన్నోడికి మాత్రము ఫుల్ నిజంగా నాలాగే. అమ్మ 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 దగ్గొచ్చింది. సిరప్స్ వేశాను కదా, ఇంకెందుకు దగ్గుతున్నావు? సో ఇక్కడైతే అదనమాట. చిన్నోడు కూడా హెల్ప్ చేస్తున్నాడు వాళ్ళకి. పూలు ఇది అదే అదేంటారు ఒలిచేటప్పుడు ఏందమ్మా అంట, అన్నాయని చూసా వీడియోలో, అందుకు నవ్వుతున్నా. అప్పటికి నేను 6కి వెళ్దాం అనుకున్నాను, టైం అయితే కుదరలేదు. అక్కడే చెల్లి వాళ్ళ ఇంట్లోనే 6:30 అయ్యింది. తర్వాత ఇంటికి వచ్చి మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యేటప్పటికి 7 అయ్యింది. ఇక్కడ వచ్చేటప్పటికి 8 అయ్యింది ఆల్మోస్ట్. యాక్చువల్లీ 6 కన్నారు, 8, 8:30 అయ్యిందనమాట. చెయ్యి బాగాలేదు కదా, సో స్టిచెస్ పడ్డాయి అనమాట 4. సో స్టిచెస్ కూడా తీయలేదు, అందువల్ల శారీ కట్టుకోవడము చాలా ఇబ్బంది పడిపోయాను అనమాట. అప్పటికి చెల్లి తీసుకురా నేను కడతాననింది, కానీ అప్పటికి టైం లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళి మళ్ళీ అక్కడ కట్టించుకోవడం అంటే చాలా రిస్క్ ఎక్కువైపోయిద్ది. సో అందుకనే నేను ఎలాగలా కట్టేసేసుకొని వచ్చేసానమాట. ఇక్కడ చూసారా, ఫస్ట్ టైం అండి ఆ టెంపుల్లో 16, 17 సంవత్సరాల తరువాత అడుగు పెట్టాను. ఎక్కడ అంటే నాకు తెలిసి మా ఇంటికి నియర్లోనే రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ అనమాట. అడుగు పెట్టామన్నమాట. ఇది ఆ టెంపుల్కి సంబంధించిన వీడియో అనమాట. అనుకోకుండానే లోపలికి వెళ్ళిపోతున్నాం. అంటే వీడియో తీస్తాను కదా, ఆ మూమెంట్లో వెళ్ళాలని వెళ్ళటం లేదు, కానీ అదే మా ఇంట్లో గొడవలు అవుతుంది. లాస్ట్ టైం కూడా అసలుకి చాలా డిస్టర్బెన్స్గా ఉంది, చాలా డిస్టర్బ్ అయిపోయాము అని చెప్తున్నాను కదా, ఇదే అనమాట. అనుకోకుండా అన్న వాళ్ళతో పాటు లోపలికి వెళ్తున్నాను, తీరా చూస్తే గుళ్ళో ఉంటున్నాను. ఇంకోటి ఏంటంటే వీడియోస్ తీస్తున్నాను కదా వ్లాగ్స్ కోసము, అవి ఈయన చూడటము, ఇవన్నీ జరగటము, టెంపుల్లోకి వెళ్ళటం, ఇవన్నీ చూసి ఇంట్లో ఏదో ఒకటి తిడుతున్నాడు అనమాట. మళ్ళీ నువ్వు హిందువులో కలిసిపోయావు, మళ్ళీ నువ్వు టెంపుల్కి వెళ్తున్నావు, ఇలా మాట్లాడుతున్నాడు. అప్పటి నుంచి ఏదో ఇంకా ఆ రోజు ఒక 2 డేస్ 3 డేస్ కొద్దిగా భావంగా ఉండాల్సి వస్తుంది అనమాట. అలా డిస్టర్బెన్స్ అయిపోతుంది మాకు. ఇక్కడ వచ్చేటప్పటికి స్టేజ్ కూడా ఎక్కేసామన్నమాట. అప్పుడే పవన్ కళ్యాణ్ గారు సాంగ్ పెట్టారు. మరి సాంగ్ మీకు వినిపించవచ్చు, బట్ ఏంటంటే కాపీరైట్ వస్తుంది అని భయము. సో ఆ టైంకి ఎలా కలర్ఫుల్గా పేపర్స్ చూసారా ఎలా వేసేసారో. అందులోని జనసేన సాంగ్స్, తర్వాత పవన్ కళ్యాణ్ గారి సాంగ్స్ అంటే ఇంకా కాలు చెయ్యి ఆడుతుందా, ఆగుతుందా, ఆడుతుందా? అటు ఆగదు ఇటు ఆడుతుంది అంతే, ఇంకా ఆగదు, కాలు చేయి ఆగదు, ఆడుతుంది అంతే. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి అందరూ ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, ప్లస్ జనసేన పార్టీ వాళ్ళు ఉన్నారు. షేక్ రియాజ్ అన్నయ్య గారు, తర్వాత దామచర్ల జనార్దన్ రెడ్డి గారు, తర్వాత వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు అందరూ ఉన్నారు అండి. వాసుకి గారు, శ్రీదేవి గారు, వాళ్ళ పాప అశ్విత నాకు చాలా ఇష్టము. ఆ పాప కూడా నాతో ఆంటీ ఆంటీ అని చెప్పేసి చాలా చక్కగా బాగా ఫ్రెండ్లీగా ఉంటారనమాట. వద్దులే వద్దులే. తర్వాత అక్కడ డ్యాన్స్ వేస్తున్నారు కదా, అక్కడ డ్యాన్స్ వేసేటప్పుడు వాళ్ళు పిలిచారనమాట, జనసేన పార్టీకి పెట్టారనమాట. ఇక్కడ అశ్విత ఉంది కదా, చిట్టి నడుమునే చూస్తున్నా అని ఒక సాంగ్ ఉంది తెలుసా. యాక్చువల్లీ ఆ సాంగ్కి తను వేద్దాం అనుకున్నారు, బట్ అది ప్లే చేసి మళ్ళీ సెకండ్స్లోనే తీసేశారు. తర్వాత జనసేన పాట కంటిన్యూ చేశారనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి రియాజ్ అన్న గారు మాట్లాడుతున్నారు ఇక్కడ.
స్పీచ్ అనమాట. తర్వాత ఇలా అసలు పైన కలర్ఫుల్గా, అందులో నాకు ఎందుకంటే అంత సంతోషము, పింక్ ఫ్లవర్స్ కూడా భలేగా ఉన్నాయండి. ఫ్లవర్స్ అండ్ పేపర్స్ కూడా అసలు భలేగా సెట్ చేశారు. వీళ్ళందరూ అక్కడ డాన్సర్స్ అండ్ సింగర్స్ అనమాట స్టేజ్ మీద. ఇక్కడ అన్న వాళ్ళతో మాట్లాడుతూ మేమైతే బ్యాక్ ఉన్నాము లేడీస్ అందరము. ఇక్కడ ముంతాజ్ అక్క గారు, ప్రమీల గారు, శ్రీదేవి గారు, తర్వాత వాసు గారు, నేను, తర్వాత అశ్రిత, ఇలా అందరూ ఉన్నామన్నమాట. మన వీడియోస్ పిచ్చి కదా ఎక్కడికి వెళ్ళినా. తర్వాత వీళ్ళంతా అక్కడ స్టేజ్ మీద డ్యాన్స్ చేసేవాళ్ళు. నువ్వు కూడా చేస్తా చాలా, ఇంట్లో చేస్తున్నావు కదా చాలుగా. సో అదనమాట. తర్వాత నాని వచ్చాడు. ఏంటి గాలి ఎక్కువ అవుతుంది కన్నయ్య, గోల చేయకూడదు అమ్మలో బుజ్జోడా, ఆగు ఒక నిమిషం ఆగు నాన్న. ఇక్కడ ఏందో మరి మ్యాటర్ ఏదో మనకు తెలియదు, బట్ ఇలా మాత్రం ఆడుకుంటున్నారు. దా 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 దా. ఇక్కడ మాత్రం భలేగా ఉందబ్బా కలర్ఫుల్గా, అందుకని తీసే కొద్దీ తీయాలనిపిస్తుంది. ఆకాశంలో అలా ఎగురుతుంటే చూడముచ్చటగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి శ్రీదేవి వాళ్ళ పాప ఇలాగా అన్న వాళ్ళతోటి ఫొటోస్ అన్ని వీడియోస్ దిగారు. నేను ఏదైనా సరే ఎవరైనా ఫొటోస్ దిగుతున్నా నేను అలా తీసేస్తాను కదా. సో ఇది అమ్మ డ్యాన్స్ వేస్తుందా, ఇదిగో చూడు. తర్వాత అశ్రిత నేను ఉండు నాన్న ఉండు అలా వెళ్ళామన్నమాట. చేతిలో ఫోన్ ఉంటే ఎదురు అక్కకి ఇచ్చేసేసి వచ్చాము. అయితే పెద్దగా డ్యాన్స్ ఏం కాదు, జస్ట్ హ్యాండ్ మూమెంట్స్ అనమాట. అది కూడా ఆ డ్యాన్సర్స్ చూపిస్తున్నారు. యాక్చువల్లీ నాకు డ్యాన్స్ చేస్తాను, ఇదివరకు స్కూల్ డేస్లో కూడా వేశాను. బట్ ఏంటి అంటే మనకు వచ్చిన డ్యాన్స్ ఆ స్టేజ్ మీద వేయలేం కదా. అక్కడ ఏంటి అంటే రానట్టుగానే ఉండాలి. ఎందుకు అంటే పబ్లిక్లో మరీ డ్యాన్స్ వేయడము అంటే అది చాలా ప్రాబ్లమ్స్ ఇష్యూస్ కూడా వస్తాయి అన్నమాట. సో ఏంటి అంటే వాళ్ళు ఎలా చెప్తే అలాగా హ్యాండ్స్ మూమెంట్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఇది కూడా ఎందుకు ఇలాగా రఫ్ చేశాను అంటే బ్లర్గా పెట్టాను అంటే మేమేం చిన్నపిల్లలం కాదు కదా, ఏదో 10 years అంటే అనుకోవచ్చు, లేదంటే 10th class below అయితే అనుకోవచ్చు. ఇంకా మేమంటే ఇంకా అంటే ఇంకెలా చెప్పాలా అంటే మా ఏజ్ వాళ్ళ లాగా స్టేజ్ మీద డ్యాన్స్ వేస్తే కొద్దిగా తప్పు పట్టే వాళ్ళు కూడా ఉండొచ్చు. సో అందుకని నేను ఏంటంటే బ్లర్ చేసేసాను అనమాట. సో అది సంగతి. ఏదోనండి పవన్ కళ్యాణ్ సాంగ్ కాలు చేయి ఆడలేదు, సో అందుకని అలాగా కాలు చేతులు ఆడిచ్చాను అది. సో అయిపోయిందనమాట. ఇక్కడ ఎదురుగా వచ్చేసేటప్పటికి అన్నయ్య వాళ్ళు ఉన్నారు.
దామచర్ల జనార్దన్ రెడ్డి గారు, తర్వాత షేక్ రియాజ్ అన్న గారు అందరు ఉన్నారు. మా తర్వాత ఏంది అయ్యోనా, అయ్యో వాళ్ళ ముందు డ్యాన్స్ చేసేవానా? డ్యాన్స్ అంటే డ్యాన్స్ ఏం కాదులే కన్నయ్య, ఊరికే హ్యాండ్స్ మూమెంట్స్. ఇడు అయ్యో అంట, అయ్యో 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 అయ్యయ్యో బుజ్జిగాడికి మాటలు వచ్చేస్తున్నాయి, అమ్మో వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఉంది. తర్వాత వచ్చేసి చిట్టెం ప్రసాద్ అన్నయ్య గారు, అంటే పార్టీల అన్నయ్య వాళ్ళు కూడా డ్యాన్స్ వేశారు. ఆ వీడియో కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఇదిగోండి చిట్టెం ప్రసాద్ అన్నయ్య గారు. ఈ అన్నయ్య గారి పేరు ఏదో ఉంది, రమేష్ అన్నయ్య ఏదో ఉంది. సో నాకు ఎక్కువగా మాట్లాడను కదా, సో అందుకని నాకు వాళ్ళ పేర్లు గుర్తుండవు. తర్వాత ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇంకో విషయం చెప్పనా, మన ఇంటికి దగ్గరలోనేనండి, మన ఇంటికి చాలా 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 నియర్లోనే ప్రోగ్రామ్ జరిగింది. ఆ స్టేజ్ కూడా నేను ఎక్కాను. ఎక్కడంటే మనకి ఈ టెంపుల్ పేరు కూడా మనకు తెలియదు, ఈ కార్నర్లోనే జస్ట్ ఒక 4-5 హౌసెస్ దాటిన తర్వాత మనకి మెయిన్ రోడ్ వస్తుంది కదా, అక్కడ ఒక టెంపుల్ ఉంది కదా, అక్కడే స్టేజ్ వేశారు పార్వేటిది కదా. ఆ స్టేజ్ మీద కూడా ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము. అన్నగారు కూడా స్పీచ్ ఇచ్చారనమాట. అక్కడ స్టేజ్ మీద కూడా మేమందరం ఉన్నాము. ఇదంతా ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన వీడియోస్ అండ్ ఫొటోస్ అనమాట. అబ్దుల్ కలాం గారి స్టాచ్యూ ఉంది కదా, అంతకుముందు నుంచి యాక్చువల్లీ ఇది గ్రూపులో వచ్చిన వీడియో యాడ్ చేశాను. ఇది అనమాట ఇక్కడ మనకి పెట్టింది. ఇక్కడ ఎక్కడ అంటే ఇప్పుడు చెప్పాను కదా ఇప్పుడు దాకా, మన ఇంటికి కొద్దిగా నియర్లో అని అక్కడ స్టేజ్ అనమాట. అక్కడ అన్నగారు మెసేజ్ ఇస్తున్నారు. ఇక్కడ మనకి దగ్గరలో మన సెంటర్లో బాబీ అని ఒక అతను చనిపోయాడు, గుర్తుందా? 25th morning, sorry new year రోజే, క్రిస్మస్ కాదు న్యూ ఇయర్ రోజే, జనవరి 1 ఎర్లీ మార్నింగే పాపం తను చనిపోయాడు. అతని ఫోటో కూడా మాల వేయటం అనేది జరిగింది. ఆ స్టేజ్ మీద బాబీ ఫోటో కూడా పెట్టారు. యాక్చువల్లీ బాబీ వచ్చేసి నా క్లాస్లో స్టూడెంట్ అనమాట. అది కూడా సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్, చాలా చిన్న పిల్లాడు, మహా అయితే ఒక 20-21 ఇయర్స్ ఉంటేవి, చాలా చాలా చిన్న పిల్లాడు. తనకి ఒక సిస్టర్ ఉన్నారనమాట. వాళ్ళిద్దరూ ఇక్కడ హిందూ ఎయిడెడ్ ఎలిమెంటరీ స్కూల్లో నేను టీచర్గా వర్క్ చేశాను ఒక 20 ఇయర్స్ బ్యాక్ అనమాట. 20 ఇయర్స్ బ్యాక్, అంతకన్నా ఎక్కువే, ఒక 22-23 ఇయర్స్ బ్యాక్ వర్క్ చేశాను. సో అప్పుడు ఆ బాబుకు అక్కడ స్టూడెంట్స్ అనమాట, తను తన సిస్టరు. తను చనిపోయినప్పుడైతే నాకైతే ఎంత ఏడుపు వచ్చిందో, ఎందుకంటే లాస్ట్ డిసెంబర్ 25th and January 1కి ఇక్కడ ఒక స్కూల్ ఉంది, ఏదో ముక్కుడుబడి ఏదో అంటారు. అక్కడ తను dance కూడా వేసాడనమాట, dance కూడా. సో అవన్నీ గుర్తొచ్చి బాగా బాధపడ్డానమాట. సో ఫ్రెండ్స్ అది అండి. తర్వాత ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేయడం జరిగింది. అయితే dance వేసిన వీడియో ఆ స్టేజ్ మీద సెకండ్స్లోనే మా వారికి పంపించడం అనేది జరిగింది. ఎందుకంటే నేను ఏది చేసినా తనతో షేర్ చేసుకుంటాను. తను మాత్రం నాకు అన్ని అబద్ధాలు చెప్తుంటాడు, కానీ నేను మాత్రం తనతో అన్ని నిజాలు చెప్పేస్తాను. తర్వాత వచ్చి ఏం నవ్వుకున్నామో తెలుసా, బాగా నవ్వుకున్నామన్నమాట. నీకు భయమే లేదా అన్న వాళ్ళ ముందర dance వేయడం అది ఇది అంటే చిన్నప్పటి నుంచి dance చేయడం అలా అలవాటు కదా, సో అందుకని ఏదో ఊరికే హ్యాండ్స్ మూమెంట్స్ ఇచ్చానండి అని చెప్పుకుంటూ వచ్చానన్నమాట. సో ఫ్రెండ్స్ ఇది అండి ఈ రోజుకి వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ కనుక 100 లైక్స్ వస్తే ఖచ్చితంగా గివ్ అవే మంచి గిఫ్ట్ అనేది మీకు ఉంటుంది. నా కల కలగానే మిగిలిపోతుందా ఏంటనిపిస్తుంది ఒక్కసారి, ఎందుకంటే 100 లైక్స్ వస్తే గిఫ్ట్ ఇద్దామని నేను చూస్తున్నాను, కానీ అవేమో రావట్లేదు. ఇక్కడి నుంచి అయినా వస్తాయేమో చూద్దాం. ఓకే నా ఫ్రెండ్స్, ఓకే బాయ్.